సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక JRR garden ఫంక్షనాల్లో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్ల సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్, వార్డ్ మెంబెర్స్, ఉప సర్పంచ్లను మాజీ మంత్రి హరీష్ రావు సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని డబ్బులు పంచినా, గుండాయిజం చేసినా అద్భుతంగా ఎదిరించి గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచ్లు, వార్డ్ మెంబర్లకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీ సత్తాను చాటాయి. కారు జోరు కాంగ్రెస్ బేజారు. ఎప్పుడైనా లోకల్ బాడీ ఎన్నికల్లో అధికార పార్టీ 90% గెలిస్తే 10 పైసలు ప్రతిపక్ష పార్టీలు గెలుస్తాయి. కానీ బీఆర్ఎస్ 40% అంటే 4వేలకు పైగా సర్పంచ్ స్థానాలను గెలిచింది అని అన్నారు. రాజకీయాల్లో అబద్దాలు ఆడడంలో నోబెల్ ప్రైజ్ ఇస్తే అది రేవంత్ రెడ్డికే ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ 50%లోపే సర్పంచులు గెలిస్తే 66% గెలిచామని రేవంత్ రెడ్డి బుకాయిస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ 10, 12 స్థానాలకు మించి గెలవదు. ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ కావాలని ఎదురుచూస్తున్నారు. మనం కూడా ప్రజల్లోకి పోదాం. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు. మంత్రికి చెక్ పవర్ లేదు. ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు. కానీ గ్రామ సర్పంచ్కు చెక్ పవరుంది. ధైర్యంగా పని చేయండి. త్వరలో గెలిచిన సర్పంచ్లకు శిక్షణ కార్యక్రమాలు పెడతాం. సర్పంచ్ విధివిధానాలు, బాధ్యతలపై ట్రైనింగ్ ప్రోగ్రాం పెడదాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చింతా ప్రభాకర్ గారికి, గౌరవనీయులు మన DCCB vice chairman మాణిక్యమన్న గారికి, గౌరవనీయులు పార్టీ సీనియర్ నాయకులు హకీం గారు, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత గుండాయిజం చేసినా, ఎన్ని డబ్బులు పంచినా కూడా అద్భుతంగా గెలిచి వచ్చినటువంటి మా గౌరవ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు వారందరినీ నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. నిజంగా ఈ ఎన్నికలు BRS పార్టీ యొక్క సత్తా ఏందో చాటినాయి. కారు జోరు, కాంగ్రెస్ బేజారు. ఎందుకు ఈ మాట అంటున్నా, ఇవి రూలింగ్ పార్టీ 90 పైసలు గెలుస్తుంది, ప్రతిపక్షం 10 పైసలు గెలుస్తుంది. కానీ ఈసారి ఏమైంది? మనం 40%, 4,000కు పైగా సర్పంచులు ఇవాళ BRS పార్టీ గెలిచింది. 4,000కు పైగా గెలిచింది. అఫ్ కోర్స్ రేవంత్ రెడ్డి కథ వేరు, మంది పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డనే అంటాడు, గుర్తుపెట్టుకుంటాడు. ఈ కేసు వేరే కేసు ఇది. ఎందుకంటే మన లెక్కలు చెప్పిండు. ఇప్పుడు మనము గెలిచిన సర్పంచ్ కూడా ఆయన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పుడు సంగారెడ్డిలో మనం 34 గెలిచినాం, కానీ రేవంత్ రెడ్డి ఏమంటాడంటే సంగారెడ్డిలో మనం 25 గెలిచినాం, 29 గెలిచినాం అంటాడు. ఇందులో కూడా ఆయనే కలుపుకుంటాడు. అన్ని కాన్స్టిట్యున్సీలు అట్లే చేసిండు. సరే, రేవంత్ రెడ్డి సంగతి మనకు తెలియదు ఏం కాదు. అబద్ధాలు ఆడడంలో రాజకీయాల్లో బహుశా ఏదైనా నోబెల్ ప్రైజ్ ఎవరికైనా ఇస్తే అది రేవంత్ రెడ్డికి వస్తుంది. నంబర్ 1 జూటా కోర్. ఒక్కటైనా సరిగా మాట్లాడతాడా? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో నువ్వు గెలిచిందే 50% లోపల, ఏమంటే నేను 66% గెలిచినా, ఇక మళ్ళా తాప కూడా మాదే గవర్నమెంట్ వస్తుంది అంటాడు. నువ్వు 66% సర్పంచ్లు గెలిస్తే మళ్ళీ గవర్నమెంట్ వచ్చేది ఉంటే పోయిన తాప మరి BRS పార్టీ 90 కదా. అంటే మనము 90% గెలిస్తే మనకు 39 మంది ఎమ్మెల్యేలు గెలిచింది. 66% గెలిచిన రేవంత్ రెడ్డికి ఎన్ని వస్తాయి? 10 12 వస్తాయి. 10-12 ఎమ్మెల్యేలు వస్తాయి, గవర్నమెంట్ BRS వస్తుంది పక్క. నువ్వు చెప్పిన సూత్రమే నేను చెప్తున్నా, అంతే కదా. నువ్వు పోయిన దాకా 10 జిల్లా పరిషత్లకు 10 మందే గెలిచినాం. 33 జిల్లా పరిషత్, 30 జిల్లా పరిషత్లు ఉంటే 30 30 మనమే. మరి అప్పుడే కానీ రేవంత్ రెడ్డి చెప్పుకుంటుంది 66. మరి నీకు వచ్చేది 10 12 ఎమ్మెల్యేలు, దానికంటే ఎక్కువ రావు.
మళ్ళా అందరు ప్రజలు కూడా మాకు కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఇలా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. నీ ముఖానికి ఎరువులు ఇచ్చే తెలివను కదా. ఇప్పుడు పంట పండాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి, కరెంటు కావాలి, ఎరువులు కావాలి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? యాప్లు కావాలి, మ్యాప్లు కావాలి. అంటే యాప్ అట ఇవాళనే స్టార్ట్ చేసిండ్రు. ఎరువు బస్తాలు కావాలంటే లైన్లో నిలబడుతుంది, యాప్లే కొట్టుర్రి. యాప్లు కొడితే ఇప్పుడు ఒక సంచిస్తాం, నెలకొక సంచిస్తాం, మళ్ళీ 3 నెలలకు ఒక సంచిస్తారు. ఇక సంచి సంచికి తిరగాలట మనం. ఇట్లా చేస్తే వ్యవసాయం ముంగట పడుతుందా? నీ ముఖానికి ఎప్పుడైనా వ్యవసాయం చేసినావా రేవంత్ రెడ్డి? రైతు కష్టం, రైతు విలువ నీకు తెలుసా? కేసీఆర్ గారు తన హయాంలో ఎరువులు ఫుల్లు, కరెంటు ఫుల్లు, నీళ్లు ఫుల్లు, పెట్టుబడికి టైంకు పైసలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. కరెంటు 14 గంటలు కూడా వస్తలేదు. ఎరువుల కోసం లైన్లలో నిలబడి నిలబడి రైతులు గోసపడుతున్నటువంటి పరిస్థితి. ఇలా ఈరోజు యాప్ల కోసం లైన్లో నిలబడితే చాలా చోట్ల టెక్నికల్ ప్రాబ్లం అంటుందట, యాప్ ఓపెన్ అయితే లేదు. ఇక రైతులు యాప్ల కోసం లైన్లో నిలబడమేనా రేవంత్ రెడ్డి? నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు సీదా సీదా ఎరువులు ఇయ్యక ఎందుకు ఈ యాప్లు, ఎందుకు ఈ లైన్లో నిలబడు, ఎందుకు ఈ రైతుల్ని గోసపెట్టుడు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు తెలుసు, మీ ఊళ్ళల్లో సదాశివపేట మండలం కానీ, కొల్లాపూర్ మండలం కానీ, కంది మండలం కానీ, సంగారెడ్డి రూరల్ కానీ, మీ ఊళ్ళో సదాశివపేటకు రావద్దు, మీ ఊరికే ఎరువుల లారీ పంపినవా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మీ ఊరికే వచ్చింది, అమాలి ఛార్జ్ లేదు, ఆటో కిరాయి లేదు, లైన్లో నిలబడేది లేదు. రైతుల ఊళ్ళకే ఎరువుల లారీలు పంపిండు కేసీఆర్. కానీ ఎలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎరువు బస్తాల కోసం వచ్చి సంగారెడ్డిలో యాప్ల కోసం లైన్లో నిలబడాలి, కోఆపరేటివ్ పిఎస్సిఎస్ ఆఫీసుల ముందు లైన్లో నిలబడాలి. ఈ పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. చాలా దుర్మార్గం. పోయిన యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ ఎగ్గొట్టిండు పుణ్యాత్ముడు. ఇప్పుడు ఎరువులు ఇయ్యే శాతం అయితే లేదు. అందుకే మీకు అర్థమైందో లేదో, ఎలక్షన్లు పెట్టమంటే భయపడుతుంది. ఇప్పుడు మన మున్సిపాలిటీ టైం అయిపోయి ఏడాది పెడుతుండ ఎలక్షన్, జడ్పీ టైం అయిపోయి ఏడాది అర్థం 2 ఏళ్ళు అయింది, ఎందుకు పెడతలేవు ఎలక్షన్? ఏ పార్టీ సింబల్ ఉండదని పెట్టిండు, ఎవరు గెలిచినా మాకోడే నేను కలుపుకుంటా అని పెట్టిండు. ఆయన భయం పట్టుకున్న ఏడాది నట్టం నుంచి జిల్లా పరిషత్లకు ఎలక్షన్లు పెట్టలేడు, ఏడాది నట్టం నుంచి ఇలా మున్సిపాలిటీలకు ఎన్నికలు పెట్టలేడు. చివరికి కోఆపరేటివ్ కూడా 2 ఏళ్ళు అయిపోయి దాని ఎలక్షన్ పెట్టమంటే నిన్న జీవో ఇచ్చిండు, మేము నామినేట్ చేసుకుంటాడు, వాళ్ళ మనుషుల్ని నామినేట్ చేస్తాడు, ఎలక్షన్ పెట్టాడట. అంటే భయం అవుతుందా రేవంత్ రెడ్డి నీకు?
రేపు రైతులు ఎవరు ఓటేసేట్టు లేరు, రైతులు తిరగబడుతున్నారని అర్థమైంది రేవంత్ రెడ్డికి. అందుకే కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టమంటే భయపడుతున్నావు. నీకు ధైర్యం ఉంటే, నువ్వు రైతులకు మేలు చేసినోడు అయితే పెట్టు, కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టు. ఎందుకు నామినేట్ చేసుకుంటున్నావు బిడ్డ? నువ్వు ఎరువులు ఇయ్యలేదు కనుక, రుణమాఫీ చేయలేదు కనుక, రైతు బంధు ఎగ్గొట్టినావు కనుక, బోనస్ ఇయ్యలేదు కనుక, పంటల బీమా చేయలేదు కనుక నీ ఈ బలకొట్టరనే విషయం రేవంత్ రెడ్డికి అర్థమైంది కనుకనే ఇవాళ ఎలక్షన్ పెట్టలేదు. మనం కూడా ప్రజల్లోకి పోదాం. నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక సంఘం డబ్బులు, 15వ ఆర్థిక సంఘం డబ్బులు 85% డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకి వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్ గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ దేశంలో ఎమ్మెల్యే చెప్పుకోవాలి లేదు. కూడా బాధపడద్దు, చక్కగా పనిచేయండి, మీకు ఏ ఇబ్బంది రాదు. మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. సర్పంచ్గా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో తలలో నాలుకలా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఓడిపోయిన తమ్ముళ్ళు, ఓడిపోయిన తమ్ముళ్ళు కూడా బాధపడద్దు. ఇప్పుడు నా దృష్టిలో అయితే ఓడిపోయిన వాళ్ళకు భవిష్యత్తు ఉంటది, గెలిచిన వాళ్ళకు బాధ్యత ఉంటది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఈ తాప గెలిచిన సర్పంచ్ చూసిన నేను పొద్దున్న లేవగానే ఏముంటాయి, ముఖ్యంగా శానిటేషన్, చెత్త సరిగా. ఇప్పుడు కేసీఆర్ గారు మంచిగా ట్రాక్టర్లు కొనిపెట్టిండ్రు ప్రతి గ్రామ పంచాయతీ. రోజు చెత్త ఎత్తి శుభ్రంగా గ్రామ పంచాయతీలు ఉంచాలి. చెట్లను బాగా పెట్టండి, పెట్టిన చెట్లను కాపాడండి. వీధి దీపాలన్నీ వెలుగుతున్నాయా లేవా చూడండి. మంచినీళ్ళ నల్లా ప్రతి ఒక్కరికి వస్తుందా లేదా, ప్రతిరోజు నీళ్ళు వస్తున్నాయా లేదా చూడండి. ఒకప్పుడు సర్పంచ్ల కంటే నీళ్ళకు పెద్ద గోసుండే, కానీ ఇప్పుడు కేసీఆర్ గారి పాలన తర్వాత మిషన్ భగీరథ కింద ఇంటింటికి మంచిగా త్రాగునీరు వస్తూ ఉంది. ప్రతి ఊరికి ట్రాక్టర్ వచ్చింది, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టి పెట్టిండ్రు. వాటిని మంచిగా నిర్వహించండి. రోజుకోసేపు గ్రామ పంచాయతీలో కూర్చోండి. పర్మిషన్ల కోసం కానీ ఏదైనా పనుల కోసం వచ్చే ప్రజలకు మీరు మంచిగా సాయం చేయండి, ప్రేమతో మాట్లాడండి. మనం గెలవంగానే ఏమో అయిపోయింది అనుకోవద్దు. మన మాట మారద్దు, మన బట్టలు మారద్దు, మనం ఏం మారద్దు. ఎదిగితే ఒదగాలంటారు. మనిషి పదవి వచ్చినప్పుడు ఇంకా ఒదగాలి, ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా ప్రేమతో మాట్లాడాలి. నిన్నటిదాకా మనం పోయి దండం పెట్టినాం, ఓటు అడిగినాం, గెలవగానే మారిపోతామా?
గెలిచినాక కూడా కులం పెద్ద మనిషి కనబడ్డా, వయసులో పెద్దవాళ్ళు కనబడ్డా అదే మర్యాద ఇవ్వండి, నమస్కారం పెట్టండి, మంచిగా మాట్లాడండి, చిరునవ్వుతో పలకరించండి, మీకు మంచి పేరు వస్తుంది. పనులు అయినంత వరకు చేస్తాం, ఏదైనా పెండింగ్లో ఉంటే కూడా అర్థమయ్యేటట్టు కూడా వాళ్ళకి చెప్పాలి, ఇప్పుడు కాదు ఇప్పుడు అవుతుందమ్మా, తప్పకుండా చేస్తామని చెప్పే ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, మంచిగా పనులు చేసే ప్రయత్నం చేద్దాం. ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లయిపోయిందంటే అంత దుబారా. మొన్న ఫుట్బాల్ ఆడేది చూసిరా? ఎవరి కోసమే ఫుట్బాల్ అది? ఈయన మనుమడి షోకు తీర్చుకోవడం కోసం 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, నువ్వు ఏం ఆడితే మాకేందా రేవంత్ రెడ్డి? సింగరేణి కాలనీ 10 కోట్ల రూపాయలు తీసుకుపోయి ఫుట్బాల్ మ్యాచ్ పెట్టిండు. గవర్నమెంట్ ఖజానాకెళ్ళి ఈయన నేర్చుకోవడానికి 5 కోట్లతో స్టేడియం కట్టుకున్నాడు ఒక్కడే. 5 కోట్లు పెట్టి ఈయన సొంత స్టేడియం కట్టిండు గవర్నమెంట్ పైసలతో. నీ సొంత పైసలతో కట్టుకో, గవర్నమెంట్ డబ్బులతో ఇవాళ స్టేడియం కట్టిండు రేవంత్ రెడ్డి. సిఎస్ఆర్ నిధులు 100 కోట్ల రూపాయలు ఖరాబ్ చేసిండు. అరే ఇంకా సింగరేణి 10 కోట్లు ఉంటే ఆనాడు కేసీఆర్ ఏం చేసిండు? సింగరేణి సిఎస్ఆర్ డబ్బులను స్కూళ్ళు కట్టించిండు, రోడ్లు వేయించిండు, మెడికల్ కాలేజీ పెట్టించిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? సింగరేణి డబ్బులు తీసుకుపోయి నేను నా మన్మడు ఫుట్బాల్ ఆడతా, మీరంతా చూడుర్రి అంటాడు. నీ మన్మడు నువ్వు సొంత పైసలతో ఆడుకో, ఎవడద్దంటు? నువ్వు గవర్నమెంట్ సొమ్ముతో నీ ఫుట్బాల్ ఎట్లా ఆడతావు? సింగరేణి సిఎస్ఆర్ తోని కేసీఆర్ మెడికల్ కాలేజీ పెట్టి డాక్టర్లను తయారు చేసిండు కేసీఆర్. సింగరేణి డబ్బులతో కేసీఆర్ మంచి మంచి ప్రభుత్వ పాఠశాలలు కట్టిండు, మంచి మంచి రోడ్లు వేసిండు. కానీ రేవంత్ రెడ్డి ఏమో ఆయన షోకులు తీర్చుకుంటుండు. మీరు గమనించిందో లేదో, కేసీఆర్ ఏమో ప్రాజెక్టులు కట్టాలి, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టాలి, ప్రతి ఊరికి ట్రాక్టర్ కొనాలి, ప్రతి మండల కేంద్రానికి డబుల్ రోడ్ వేయాలి, కొత్త జిల్లాలు చేయాలి, కొత్త మెడికల్ కాలేజీలు చేయాలని కేసీఆర్ పనిచేసిండు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? అందాల పోటీలు పెట్టాలి, ఫుట్బాల్ మ్యాచ్లు ఆడాలి, గ్లోబల్ సమిట్లు పెట్టి షోకులు కొట్టాలి, ఢిల్లీకి హైదరాబాద్కు గాల్ల చక్కర్లు కొట్టాలి. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నారు. కేసీఆర్ ఏమో ప్రతి క్షణం నా తెలంగాణ ఎట్లా పైకి రావాలి, పోరాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నీళ్ల కోసం దండాడిండు, తెలంగాణ అభివృద్ధి కోసం దండాడిండు. ఈ అందాల పోటీలు పెట్టి 100 కోట్లు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి, ఈ అందాల పోటీలతో మనకేమైనా వచ్చినా ఎవరికైనా? ఈ ఫుట్బాల్ మెస్సీతోని మనకేమైనా వచ్చిందా? ఈ మెస్సీ ఎవరికి కావాలి? ఈ అందాల పోటీలు ఎవరికి కావాలి? ఊళ్ళలో ట్రాక్టర్ల డీజిల్ పైసలు లేవు.
లైట్లు పోతే బుగ్గలు పోతే బుగ్గలు వేసేందుకు రూపాయి లేదు. పింఛన్లు 4000 ఇస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతలేడు అవ్వాతాతలకు. మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 2000 చేస్తా అంటే గెలిచినాక నెలకే 2000 రూపాయలు పెన్షన్ చేసిండు కేసీఆర్, ఒక్క నెలలో చేసిండు. రేవంత్ రెడ్డి గెలిచి రెండేళ్ళ 2000 4000 అంటే ఎడవైంది, వచ్చిందా 4000? అక్క చెల్లెలకు మహాలక్ష్మి 2500 అన్నాడు, రెండేళ్ళైనా మహాలక్ష్మి దిక్కే లేదు. మహాలక్ష్మి రాదు, 4000 పింఛన్ రాదు, అన్ని మోసం. 2 లక్షల ఉద్యోగాలని పిల్లల్ని మోసం చేసిండు. ఇక పైకేమో అంత అర్థమైపోయింది అంత. ఇప్పుడు ఏంటంటే డబ్బా ప్రచారం, ఇక రైజింగ్ సీఎం రైజింగ్ సీఎం అంటున్నారు. ఈయన రైజింగ్ సీఎం కాదు, ఫ్లయింగ్ సీఎం, ఫ్లయింగ్ సీఎం. 61 సార్లు ఢిల్లీ పోయిండు. రైజింగ్ ఏం లేదు, అంతా ఫ్లయింగే, ఉత్తమ మాటలు. ఇలా ప్రజలు ఇంకా యూరియా కూడా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కదా. ఎరువు బస్తాలకు ఇబ్బంది అయిందా లేదా? మొన్న అయిందా లేదా? ఇప్పుడేదే మళ్ళీ యాప్ పెట్టినాడు. యాప్ ఇవాళకి యాప్లో పెట్టు అంటే ఆ యాప్ వస్తే లేదు, అది వస్తనే లేదా, టెక్నికల్ ప్రాబ్లం అంటుంది. ఇక ఇట్లున్నది రేవంత్ పాలన. ఈ యాప్ ఎందుకు, ఈ లైన్లు ఎందుకు?
4 మండలాల్లో మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లందరికీ అభినందనలు. గెలిపించిన వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మన మండల పార్టీ అధ్యక్షులు, పురపాలక సంఘ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి డిసిసిబి వైస్ చైర్మన్ గారు పట్నం మాణిక్యం గారు, టిఎన్జిఓస్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు సహోదరులు రాజేంద్ర గారు చేస్తున్నాం. మొన్న జరిగినటువంటి ఎన్నికలు మన కళ్ళ ముందు ఇంకా తిరుగుతూ ఉన్నాయి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ప్రత్యేకంగా పోలీసు మధుసూదన్ రెడ్డి గారు కొండాపూర్ మండల్ మేకల విఠల్ గారు, సదాశివపేట మండల్ ఆంజనేయులు గారు, సంగారెడ్డి మండల్ చక్రి గారు, మరి ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి మనం ముందెప్పుడూ చూడనట్టుగా రాష్ట్రం మొత్తం మరి పట్టణాల్లో సీఎం గారు మీటింగ్లు పెట్టి ప్రతి గ్రామంలో పోలీసుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులు పెట్టి కష్టాలకి ఎదుర్కొని ఈరోజు గెలిచొచ్చిన మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మన ముందున్న కర్తవ్యం మరి గ్రామాల్లో మనం చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమం అందించడంలో కానీ మరి మనం ఎక్కడ వెనుకంజ ఉండకుండా మరి మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఏ రకంగా పెట్టినప్పటికీ కొన్ని గ్రామాల్లో అయితే అభ్యర్థులను తప్పించడానికి కూడా చాలా ప్రయత్నాలు వాళ్ళు చేయడం జరిగింది. మరి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా మరి ఈరోజు మనం మన సత్తాను చాటుకున్నందుకు మరొకసారి ప్రతి కార్యకర్తకి, ప్రతి గ్రామంలో పనిచేసిన తీరు ఎంతో బాగుంది. మరి ఆ విషయంలో నేను మాత్రం మీ అందరికీ, మీరు నన్ను కూడా ధైర్యం కల్పించారు కాబట్టి మరోసారి మీకు అభినందించక తప్పదు. మరి మనం ముందు కూడా ఏ ఎన్నికలు వచ్చినా ఎక్కడ అధైర్యపడకుండా మనం అదే సత్తా చాటుకోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఇప్పుడు.